ప్రజా పరిపాలన మార్క్తో మరో మార్పుకు శ్రీకారం చుట్టింది తెలంగాణ ప్రభుత్వం. అర్హులైన వారందరికీ smart ration card, smart health card జారీ చేస్తామని ప్రకటించింది కేబినెట్ సబ్ కమిటీ. ఇక దరఖాస్తుల స్వీకరణ ప్రక్రియ అక్టోబర్ నుంచి ప్రారంభం కానుంది.
మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి నేతృత్వంలో నాలుగోసారి సమావేశమైన కేబినెట్ సబ్ కమిటీ కీలక అంశాలను ప్రకటించింది. అక్టోబర్లో కొత్త రేషన్ కార్డుల కోసం దరఖాస్తుల ప్రక్రియ ప్రారంభిస్తామన్నారు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. వీలైనంత త్వరగా కార్డుల్ని జారీ చేయడం సహా జనవరి నుంచి రేషన్ కార్డుదారులకు సన్నబియ్యం ఇస్తామన్నారు. కాంగ్రెస్ ప్రజాపాలనతో తెలంగాణలో ఇది మరో విప్లవాత్మకమైన మార్పు మార్కన్నారాయన. గత ప్రభుత్వంలో కేవలం నలభై తొమ్మిది వేల నాలుగు వందల డెబ్బై ఆరు రేషన్ కార్డులు మాత్రమే ఇచ్చారన్న మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అది కూడా ఉప ఎన్నికలు జరిగిన నియోజకవర్గాల్లో మాత్రమే జారీ చేశారన్నారు. అర్హులైన వాళ్ళందరికీ స్మార్ట్ రేషన్ కార్డులు, స్మార్ట్ హెల్త్ కార్డులు ఇవ్వాలన్నదే తమ ప్రభుత్వ లక్ష్యమన్నారు. ఇతర రాష్ట్రాల్లో రేషన్ కార్డులు ఏ ప్రాతిపదికన ఇస్తున్నారో అధ్యయనం చేశామన్న మంత్రి ఉత్తమ్ విధి విధానాల రూపకల్పనలో సలహాలు, సూచనలు ఇవ్వాల్సిందిగా అన్ని పార్టీలకు లేఖ రాశామన్నారు. కొందరి నుంచి సూచనలు వచ్చాయని రాజకీయాలకు అతీతంగా సూచనలు, సలహాల్ని తప్పక స్వీకరిస్తామన్నారు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. ఈ నెల పంతొమ్మిదిలోగా ప్రజాప్రతినిధులు తమ సలహాలు, సూచనలు ఇవ్వొచ్చన్నారు. ఇరవై ఒకటిన మరోసారి సమావేశమై ఈ నెలాఖరుకల్లా విధి విధానాల్ని ఖరారు చేస్తామన్నారు. పేద మధ్యతరగతి వర్గాల్లో అర్హులైన ప్రతి ఒక్కరికి smart ration card, smart health card అందుతుందని భరోసా ఇచ్చారు. అందరి సూచనలు, సలహాల్ని పరిగణనలోకి తీసుకుని ఈ నెలాఖరుకల్లా కేబినెట్ సబ్ కమిటీ నివేదిక ఇవ్వనుంది.